అధికారులతో ఆమోదింపబడిన ఇండ్లను వెంటనే, అధికారులు ఆమోదించిన ఇండ్లను వెంటనే,
నిజమైన లబ్ధిదారులకు వెంటనే, నిజమైన
నిజమైన లబ్ధిదారులకు వెంటనే, నిజమైన ఆశావాహులకు వెంటనే. తెలంగాణ దాదాపు రాష్ట్రంలో ఇందిరమ్మ పేరుతో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పేసి ఆశలు పెట్టి కాగితాల మీద లెక్కలు చూపించి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు, మొత్తం వాటికి ధర నూట డెబ్బై ఐదు కోట్లని లెక్కగట్టి ఆలి లేదు సూలి లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు గ్రామాలలో ఇందిరమ్మ కమిటీ వేసి వారి సమక్షంలో ప్రభుత్వ అధికారులు, గ్రామ కార్యదర్శి, ఎంపీడీఓ కలిసి గ్రామాలలో సర్వే చేసి ఆ ఊరికి కేటాయించిన ఇండ్లు మాజీ ప్రజాప్రతినిధులకు, మాజీ సర్పంచ్కి, మాజీ ఎంపీటీసీలకు ఇల్లు ఇవ్వడం జరిగింది. గ్రామ సభలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో జరగవలసిన ఇండ్ల లిస్టు కడియం శ్రీహరి ఇంట్లో తన అనుచరులతోటి ఇండ్ల లిస్టు తయారవుతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ప్రజాప్రతినిధిగా మార్పు కోసం మార్పు కోసం లేదా అభివృద్ధి కోసం నేను బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినా నేను కాంగ్రెస్ పోయినా అని చెప్పినప్పుడు ఇక్కడ మూడు వందల యాభై మూడు వేల ఐదు వందల ఇళ్ళు కాదు పదివేల ఇళ్ళు తీసుకొస్తే నువ్వు మార్పు అభివృద్ధి కోసం పోయినట్టు అవుతుంది. ఒకవేళ కనుక నువ్వు అభివృద్ధి కోసమే కనుక కాంగ్రెస్ పార్టీలోకి పోయేది ఉంటే అర్హులైన అందరికీ గణపురంలో, గణపూర్ నియోజకవర్గంలో అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో కాబట్టి ఈరోజు కడియం శ్రీహరికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తప్పకుండా కొత్తపల్లి నుంచే ఉద్యమాన్ని మొదలు పెడతాం. అర్హులు ఉన్న వాళ్ళందరికీ అర్హులు ఉన్న వాళ్ళందరికీ వెంటనే ఇండ్లు మంజూరు చేయాలని చేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా కొత్తపల్లి గ్రామంలో కలెక్టర్ సమక్షంలో మరి విజిలెన్స్ ద్వారా ఎంక్వైరీ జరగాలి. అంతా కూడా ఎంక్వైరీ చేసి నిజమైన లబ్ధిదారులు ముందుగా ఎంపీడీఓ, గ్రామ పంచాయతీ కార్యదర్శి ఏదైతే ఇండ్లు ఫైనల్ చేసిందో దాని మీద పూర్తి విచారణ జరిపి అందులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఐదుగురికి తప్పకుండా ఇండ్లు రావాలని కోరుకుంటూ, ఈ ఐదుగురు పక్షానే కాదు అర్హులు అయిన వాళ్ళకి ఎవ్వరికి ఇల్లు రాకుండా వాళ్ళందరికీ ఇల్లు వచ్చే వరకు వాళ్ళ తరపున పోరాడతాం. తప్పకుండా వారం రోజుల్లో ఈ ఐదుగురు కనుక ఇల్లు రాకపోతే మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇండ్లపై ధర్నా చేస్తామని చెప్పేసి వాళ్లకు అర్హులైన వాళ్ళందరూ కూడా ఇండ్లు వచ్చే వరకు వాళ్ళ పక్షా నుండి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ.